రెండు వేల తొమ్మిదిలో ఆనాటి యూపీఏ ప్రభుత్వం జస్టిస్ రంగనాథ్ మిశ్రా కమిషన్ ఐదుగురితో ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిషన్ నుంచి ప్రభుత్వం ఏమని నివేదిక కోరిందంటే, దళిత కులాల నుండే ఇస్లాం లేదా క్రైస్తవంలోకి మారిన వారికి SC reservation ఇవ్వాలా వద్దా అనే నివేదికను కోరింది. మరి ఐదుగురులో ఒక్కరు మాత్రమే ఎస్సీ, మిగతా నలుగురు ఎస్సీ కులాలకు సంబంధం లేని వ్యక్తులు. అయితే ఈ నలుగురు కూడా శ్రీమతి ఐఏఎస్ ఆశాదాస్ గారితో విమే విభేదించి దళిత కులాల నుండి ఇతర మతాల్లోకి మారిన వారికి reservation ఇవ్వచ్చు అని నిర్ణయం ప్రభుత్వానికి ఇస్తుంది. ఐఏఎస్ ఆశాదాస్ గారు నిజమైన ఎస్సీ ఆమె కాబట్టి ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ తొమ్మిది పేజీల లెటర్ను ఆనాటి యూపీఏ ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది. అందులో ఏముంటుందంటే, దళిత కులాల నుండి వేరే మతాల్లోకి మారిన వారికి రిజర్వేషన్లు ఇవ్వడం అనేది రాజ్యాంగ వ్యతిరేకము, నిజమైన ఎస్సీల యొక్క హక్కులను కాలరాస్తుంది, వారి అభివృద్ధిని ఆటంకపరుస్తుంది. రాబోయే కాలంలో దళితులందరినీ కూడా ఓపెన్గా ఇతర మతాల్లోకి మార్చడానికి గేట్లు తెరిచింది అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని వాయిదా వేసుకోవాలని ఐఏఎస్ ఆశాదాస్ గారి కృషి వల్ల మాత్రమే ఇది ఆగింది. ఒకవేళ ఆ నిర్ణయం అమలైన ఉంటే ఇలా దళిత కులాలను కూడా ఇస్లాం లేదా క్రైస్తవులుగా మారుండేవి. తస్మాత్ జాగ్రత్త.